రంగస్వామి గారు బంజారాహిల్స్ ఎవరండి? అక్కడ మైక్ ఇవ్వండి ఒకసారి. రావాలి రంగస్వామిని, అలా కూతురు కూడా ఇక్కడికి రావాలి. కూతురు రంగస్వామి త్వరగా పరిగెత్తుకుని పరిగెత్తుకుంటే. ఇతను ఆల్రెడీ ఇక్కడికి రాకపోతే చనిపోయేవాడండి. పోయిన వారం అండి ఆయనను ఇలా డాక్టర్లు చెప్పారండి, నెల రోజులు హాస్పిటల్ ఉన్నారంట. ముగ్గురు కూతుర్లండి. పాపము ఏమే ఇంటికి పెద్ద పిల్ల, పెళ్ళయి కూడా 5 సంవత్సరాలు. ఇలాంటి సాక్ష్యాలు వినాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, పైకి రండి, పైకి రండి, చప్పట్లు కొట్టారు. పట్టుకో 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 పట్టుకో. The fire బాబారా జీసస్ జాగ్రత్త. హల్లెలూయా. లేపండి, చప్పట్లు కొట్టండి, పట్టుకో. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడిది ఇక్కడిది ఫుల్ the Holy Spirit. జాగ్రత్త జాగ్రత్త. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. యేసయ్యా గట్టిగా ఈ ఉన్నదయ్యా
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో. కృష్ణవేణి చదువు చప్పట్లు కొడదాం. గ్లోరీ
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
పొందుకుంటావు శక్తినే. తమ్ముడు తమ్ముడు
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా,
ఆమేన్. నామములో
శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా చెప్దామా? అందరూ యేసయ్యా స్తోత్రం అనండి, స్తోత్రం అనండి, స్తోత్రం. ఆమేన్, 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 హల్లెలూయా.
మేము నలుగురం అయితే ఒక ఆమె చనిపోయింది.
నలుగురు ఆడపిల్లలా?
నలుగురు ఆడపిల్లలు పాస్టర్.
ఒకరు చనిపోయారు.
రెండో ఏమో చనిపోయింది.
ఓకే, రెండమ్మ చనిపోయిందా? ఎందుకు చనిపోయింది?
3 రోజులకే అన్నం తినకుండా నెత్తి నెత్తి అని హాస్పిటల్కి దొరికిపోయినా సార్.
ఇప్పుడు వీళ్ళు పోయిన వారం అసలు ఇక్కడికి వచ్చారు కదా, మీ భర్త ఇప్పుడు తప్పు,
రెండో ఏమో చనిపోయింది సార్.
ఆమె వదిలే.
వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు. అయితే మొన్న పెద్ద ఓట్లప్పుడు ఏకేకినా ఇప్పుడు మనం వచ్చినంత సేవలు మాట్లాడిండు. మళ్ళీ 10 నిమిషాలకే ఫోన్ వచ్చింది చనిపోయిండని.
ఎవరు?
పాస్టర్ నేను మాట్లాడతా.
మా మరిది.
త్వర త్వరగా చెప్పాలి, లేట్ అవుతుంది.
మా నాన్న వాళ్ళే నలుగురు అన్నతమ్ముళ్ళు, నలుగురిలో ముగ్గురు చనిపోయారు.
ముగ్గురు చనిపోయారా?
ఒకడు ముగ్గురు చనిపోయారు.
ఇప్పుడు ఇక్కడికి రాకపోతే ఈయన కూడా అంతేనా?
ఈయన కూడా అంతే.
నేను పోయిన వారం ఎట్లా వచ్చారు? పట్టుకుని ఇలా ఉన్నాడా, నిలబడ్డాడా?
పోయిన వారం ఇలా నిలబడలేదు, నీరసంగా ఆయాసంతో బాగా దమ్ము.
ఇక్కడ వచ్చి పాపము వీళ్ళు ఆ బంజారాహిల్స్లో రోడ్ నెంబర్ ఎక్కడ ఉంటారు?
రోడ్ నెంబర్ 12
ఇక్కడ చెప్పాను, ఆయన ఇక్కడికి వచ్చారు. శనివారంలో స్వస్థ వచ్చేసింది. ఆదివారం కూడా ఉండాలి మీరంటే ఉన్నారు. భోజనం చేసుకుని నార్మల్గా వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వెళితే మళ్ళీ వచ్చేస్తాను అన్న అట్లే వచ్చేసిందా?
అలాగే వచ్చేసింది.
వచ్చింది. నేను ఇంటికి వస్తానని చెప్పా.
చాలా కష్టమైపోయింది ఆయనకి. ఈయన మీరు నేను బతికిస్తాను. ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ముగ్గురు చచ్చిపోయారు, ఇప్పుడు ఈయన కూడా చచ్చిపోవాలి. కానీ ఇక్కడ ఆపుతున్నాను. ఆమేన్. ఇలా నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక పాప ఈమె తర్వాత, ఈమెకి 5 సంవత్సరాలు అయిందంట మ్యారేజ్ అయ్యి, ఈమె తర్వాత పాప కూడా చనిపోయింది. వీళ్ళది ఏంటో నాకు తెలుస్తుంది, కానీ వాళ్ళ పేదరికం వాళ్ళ పరిస్థితులు బట్టి నేను ఏం చెప్పలేను. దయచేసి గమనించండి. బాగు చేస్తాను నా మాట వింటేనే, సరేనా? రంగస్వామి కొద్దిగా ఇక్కడికి వచ్చా పర్లేదా?
బాగుంది.
చిన్న వయసే లేకుంది చూస్తుంటే అట్లా అయిపోయాడు పాపం. నెల రోజులు హాస్పిటల్ ఉన్నారు కదమ్మా,
నెల రోజులు హాస్పిటల్లో ఉన్నామండి, ఏమీ తగ్గలేదు.
ఏమి తగ్గలేదమ్మా? ఇక్కడికి వచ్చాక ఎంతసేపట్లో తగ్గిపోయింది మంచిగా? మీ డాడీ ఎంతసేపట్లో అయిపోయాడు?
ఇక్కడికి వచ్చాక మీరు ప్రేయర్ చేసిన 5 నిమిషాలకే బాగయ్యాడు.
అంతే. చప్పట్లు కొట్టండి. ఇంతకు మించి మనం ఏం సాక్ష్యం చెప్పలేదు. ఆమె. God bless. వెళ్ళిపోండి, తర్వాత నేను చూస్తాను. ఆమె. బాగున్నావా?